హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం బ్యాక్ సైడ్ ఈ నెక్ డిజైన్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలానే ఫ్లవర్ కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాము. అయితే దీనికైతే నేను హ్యాండ్స్ వచ్చి బాహుబలి బుట్ట హ్యాండ్ పెట్టానండి. దీని కటింగ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో ఉంది, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఈ నెక్ డిజైన్ కోసం అయితే నేను హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను. మనకి శారీలోంచి తీసామంటే సరిపోదు కదా, అలాంటప్పుడు ఇలాగ హాఫ్ పట్టు తీసుకోండి, చాలా బాగా వస్తాయి నెక్ మోడల్స్ అనేది. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకి 14 ఇంచులు ఖర్చుతో కలుపుకొని, అలానే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టాను. కిందకి మనకి నెక్ పొడవు చూసారు కదా, 9.5 వచ్చింది ఖర్చుతో కలుపుకొని. పైన 2.5 నెక్ విడ్త్ తీసుకున్నాం కదా, అలాంటప్పుడు కిందన 3 కానీ 3.5 కానీ పెట్టుకుని రౌండ్ తీసుకోవచ్చు. కస్టమర్ ఇష్టపడే బ్రాడ్ని బట్టి పెట్టుకోవాలి. నేనైతే 3 ఇంచ్ పెట్టుకున్నాను. కిందకి వచ్చేసి చంక డౌన్ 6 ఇంచెస్, అలానే వీళ్ళ చెస్ట్లు చూసారా 9 ఇంచెస్ ఉంది, అంటే 36 అలా వస్తుంది. ఈ కార్నర్లో మనం హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు లేదా 1 ఇంచ్ పెట్టుకుని ఇలా రౌండ్ తీసుకోవచ్చు. మీరు ముప్పావు ఇంచు పెట్టుకుని తీసుకోండి, రౌండ్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా పెట్టేసుకుని రౌండ్ అనేది కరెక్ట్గా కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో డ్రా చేసుకోండి, లేదా నార్మల్గా అయినా కూడా ఇలా ముప్పావు ఇంచు పెట్టుకుని తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు లైనింగ్ని మెయిన్ పీస్ కూడా ఇలా మంచి వైపు అనేది పైకి పెట్టుకోవాలి. మెయిన్ పీస్ అనేది దానిపైన లైనింగ్ ఇలా పెట్టుకోండి. మనం రివర్స్ చేసి స్టిచ్ వేసేసుకుంటాము. దానికోసం మీరు పైపింగ్ అయినా చేసుకోవచ్చు, నార్మల్గా స్టిచ్ వేసుకుని. నేనైతే ఇక్కడ రివర్స్ చేస్తున్నాను. చుట్టూ పిన్స్ పెట్టుకున్నారనుకోండి కదలకుండా ఉంటుంది. పాదం ఖర్చు ఉండేలాగా ఇలా రౌండ్ మొత్తం కూడా అదే పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కదలకుండా పిన్స్ పెట్టుకోవడం వల్ల మనం స్టిచ్చింగ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు కొత్త వారు కూడా. ఇప్పుడు లోపల ఉన్న ఎక్స్ట్రా పీస్ అనేది ఇలా కట్ చేసేసుకోండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి, దగ్గరగా ఇచ్చుకున్నారనుకోండి రౌండ్ అనేది మనకి నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకొని ఇక్కడ ఖర్చు అనేది చూడండి లైనింగ్ వైపుకి రావాలి. ఇలా లైనింగ్ వైపుకి వచ్చేలా పెట్టుకొని చివరి స్టిచ్ పడేలాగా లైనింగ్ పైన స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. రౌండ్ మొత్తం కూడా చివరినే స్టిచ్ పడాలి, అది కూడా లైనింగ్ మీద పడాలి. అర్థమవుతుంది కదా. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మనం ఇలా రివర్స్ చేసుకుంటే కూడా చాలా ఈజీగా ఉంటుంది కొత్త వారికి. చూసారు కదా, ఇలా చివరి వరకు కూడా కుట్టేసుకోండి. ఇప్పుడు ఇలా పైకి తీసుకొని చివరి కుట్టకండి, ఒక పాదం ఖర్చు గ్యాప్లో ఇలా పైనుంచి స్టిచ్ వేసుకోండి. మీరు చివరి కుట్టారు అంటే అంత నీట్గా కనిపించదండి ఫినిషింగ్ అనేది. ఇలా పాదం ఖర్చు గ్యాప్లో వేసుకోవడం వల్ల మనకి చాలా నీట్గా ఉంటుంది నెక్ అనేది. ఇది మనకి లైట్ వెయిట్గా ఉంది కదా సారీ కూడా క్లాత్ అనేది, దానివల్ల మనకి ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. ఇలా చుట్టూ కూడా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో రౌండ్ అనేది. ఇలా రావాలి కరెక్ట్గా, అదే పాదం ఖర్చు ఉండేలాగా నీట్గా వేసుకోండి. మనకి హెమ్మింగ్ చేసినట్టే కనిపిస్తుంది. ఇప్పుడు చుట్టూ కూడా పాదం ఖర్చు ఉండేలాగా మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసేసుకోండి. ఇలా అటాచ్ చేసుకుని ఎక్స్ట్రా వన్ పీస్ అయితే కట్ చేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు మనకి ఖర్చుల దగ్గర అలానే కింద డాట్ దగ్గర చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోండి, మీరు ఎక్కడైతే టక్ పెట్టుకున్నారో అక్కడ. ఇప్పుడు నెక్ డిజైన్ కోసం అయితే మనం ఇలాగ పీసులు తీసుకోవాలి. 3 ఇంచెస్ 3 ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. ఇది మనకి ఫ్లవర్ కోసం డిజైన్ కోసం కూడా సేమ్ ఇలానే తీసుకోండి. ఫ్లవర్ కోసం అయితే ఇలా సమోసా మోడల్లో ఫోల్డ్ చేసుకోవాలి నేను చూపించినట్టు. ఇలా కొన్ని పీసులు రెడీ చేసి పెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్కి ఇప్పుడు వచ్చేసి నెక్ డిజైన్ కోసం కూడా ఇదే క్లాత్ తీసుకోవాలి. 3 ఇంచెస్ 3 ఇంచెస్. దీన్ని ఇలా ఒకసారి సమోసాలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకొక ఫోల్డింగ్ ఇలా చేసుకోండి. ఇలా మనం ఒకేసారి నెక్ డిజైన్కి ఫ్లవర్కి రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగ అన్నీ కూడా ఇవి కూడా ఇలా రెడీ చేసుకోండి. అర్థమైంది కదా? సమోసాలా ఫోల్డ్ చేసి ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవడమే. ఇలా మొత్తం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టిచ్ చేసుకోవడం కోసం పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఖర్చుకు వదిలేసుకోండి. మన ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇక్కడ మనము ఒక హాఫ్ ఇంచా, ముప్పావు ఇంచా, 1 ఇంచా అనేది మన ఇష్టము. మనకి నెక్ దగ్గరికి రావాలనుకోండి హాఫ్ ఇంచ్ పెట్టుకోండి ఈ డిజైన్ అనేది. లేదు మీరు లేస్ వేసి కొంచెం గ్యాప్లో పెట్టుకోవాలంటే 1 ఇంచ్ పెట్టుకోండి. లేదు మిడిల్గా ఉండాలి కరెక్ట్గా రావాలంటే ఇలా ముప్పావు ఇంచ్ పెట్టుకోండి. నేనైతే ముప్పావు ఇంచ్ పెట్టుకున్నాను చుట్టూ రౌండ్ మొత్తం కూడా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అదే హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టేసుకోండి మిడిల్లోకి మనకి. ఇక్కడ కూడా అదే ముప్పావు ఇంచ్ అనేది ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఇది మొత్తం కూడా లైన్ అనేది రౌండ్ కరెక్ట్గా వచ్చేలాగా డ్రా చేస్తున్నాను చూడండి. మీకు లైట్ కలర్ కదా కనిపించట్లేదని థిక్గా డ్రా చేశాను. ఇప్పుడు మిడిల్కి ఫోల్డ్ చేసుకొని మిడిల్ కూడా మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఫ్లవర్ స్టిచ్ చేస్తాం కదా దానికోసం ఇలా మిడిల్ మార్కింగ్ కూడా చేసేసుకోవాలి కరెక్ట్గా. ఇప్పుడు నెక్ డిజైన్ కోసం ఈ చివర అనేది వీటిని కరెక్ట్గా కట్ చేసుకోండి. కొంచెం క్లాత్ మాత్రమే ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. ఇలా మొత్తం చివర్ల దారాలు అనేది కనిపించకుండా నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు పైన హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, అది వదిలేసుకొని ఇలా మనం ఫోల్డింగ్ చేసింది కింద వైపుకి కనిపించేలా పెట్టుకుంటూ మనం ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసామో అదే స్టిచ్ పైన ఇలా స్టిచ్ పడాలి. అన్నీ కూడా పక్క పక్కనే వచ్చేలాగా ఇలా దగ్గరగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. మనం ఎక్కడైతే మార్క్ చేసామో వాటిపైనే ఉండాలి, మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో ఆ స్టిచ్ మీద రావాలి. అర్థమైంది కదా? ఇలాగ చివరి వరకు కూడా ప్రతిదీ కూడా ఇలా పెట్టుకుంటూ వెళ్ళండి. అన్నీ కూడా ఒకే వైపుకి కిందకు వచ్చేలా ఫోల్డింగ్ అనేది ఇలా పెట్టుకుంటూనే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్కి వచ్చిన తర్వాత ఆపోజిట్లో స్టిచ్ చేస్తున్నాను, ఎందుకంటే మిడిల్లో ఫ్లవర్ వేస్తున్నాం కదా దానికోసం. ఇప్పుడు అటు పెట్టాం కదా, ఇది ఇటు సైడ్కి ఇలా పెట్టుకోండి ఆపోజిట్లో వచ్చేలాగా. మీరు ఒకవేళ ఫ్లవర్ వేయలేము అనుకుంటే ఇదే మొత్తం రౌండ్ అంతా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫ్లవర్ వేస్తే బాగుంటుందని చెప్పి కస్టమర్ అయితే మనకి ఫోటో పెట్టారు, దాని ప్రకారం స్టిచ్ చేయాలి కాబట్టి నేనైతే మిడిల్లో ఫ్లవర్ వేస్తున్నాను. మీకు ఒకవేళ అది కష్టంగా ఉంది అనుకుంటే నెక్ మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా ఇవే స్టిచ్ చేసేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకున్నాను. చూసారా, ఇలా రెడీ అయిపోయింది. మిడిల్కి వచ్చిన తర్వాత ఆపోజిట్లో వేసుకున్నాను. ఇక్కడ ఈ కార్నర్స్ అనేది ఇలా కట్ చేసుకోండి క్రాస్గా, నేను చూపిస్తున్నట్టు. మనకి ఫోల్డింగ్ చేసినప్పుడు దారాలు అనేది బయటికి కనిపించవు. ఇలా క్రాస్ ఆ కింద పైన కూడా మొత్తం అన్నీ కూడా ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేయండి నేను చూపిస్తున్నట్టు స్క్వేర్ వచ్చేలాగా. చూసారా, మనకి ఇలా బాక్సెస్లా వస్తాయి. ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు సూది దారం తీసుకుని నాట్స్ వేసుకోవడమే. ఈ మిడిల్లో మనము పూసలు వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసాం కదా, కిందన ఫస్ట్ ఇలాగ నాట్ వేసేసుకోండి. కింద నుంచి ఇలా సూది దారంతో నాట్ వేసేసుకోవాలి. ఇక్కడ మనం పూసలు అనేది స్టిచ్ చేసుకోవాలి. నాకైతే పెద్ద పూసలు దొరకలేదండి, కొంచెం పెద్ద సైజు వేసుకుంటే లుక్ బాగుంటాయి. నేనైతే చిన్న సైజు వేస్తున్నాను, అందుకు ఒక 2-3 అలా వేసుకోవచ్చు.
చూసారు కదా, ఇలా స్టిచ్ చేసుకోవడమే. కాకపోతే ఇక్కడ ఇలా వదిలేసారనుకోండి, ఇలా ఫోల్డింగ్ అయిపోతుంది. మనకు వాష్ చేసేసిన తర్వాత బ్లౌజ్ అనేది అక్కడక్కడ ఫోల్డింగ్స్ అయిపోతాయి. అలా కాకుండా ఈ చివర్లు కూడా చిన్న చిన్న నాట్స్ వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ ఎన్ని రోజులున్నా నెక్ డిజైన్ అనేది సేమ్ అలానే ఉంటుంది. మనకి ఎక్కువగా కనిపించకుండా చిన్నగా ఇటు ఇటు కూడా నాట్స్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది. అర్థమైంది కదా? నేనైతే ఏదైనా పర్మనెంట్గా ఉండేలాగా స్టిచ్ చేస్తానండి, దానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు చూసారా మనకి ఫోల్డింగ్ అవ్వట్లేదు. ఇలాగ మనం కొంచెం టైం తీసుకునైనా కూడా నీట్ ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ ఇవ్వాలండి. నేనైతే అలానే ఇస్తాను. చూసారు కదా, ఈ పూసలు స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకొకటి వచ్చేసి సిల్వర్ కలర్ తీసుకున్నాను, ఎందుకంటే లుక్ బాగుంటుంది గోల్డ్ సిల్వర్ అని చెప్పి ఒకటి గోల్డ్ ఒకటి సిల్వర్ అలా తీసుకుని స్టిచ్ చేశాను. మిగిలినవన్నీ కూడా సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ చేసుకొని నాట్స్ వేసుకోండి. మీరు సైడ్స్ నాట్స్ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. చూసారు కదా, కాకపోతే ఎక్కువగా టైట్గా లాక్కూడదు. మనకి బాక్స్ అనేది కరెక్ట్గా కనిపించేలాగా చిన్నగా కనిపించి కనిపించలేనట్టు వేసుకోవాలి సైడ్ నాట్స్ వేసేటప్పుడు. ఇలా పూసలన్నీ కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. నేనైతే ఇలా 2 స్టిచ్ చేస్తున్నాను పూసలు. మీకు పెద్ద పూసలు ఉన్నాయంటే సింగిల్ పూస అయితే సరిపోతుంది. చూడండి, మనకి ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి నెక్ డిజైన్ అనేది. మీరు ఇలానే వదిలేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా చాలా ఈజీగా కొత్త వారు కూడా ట్రై చేయొచ్చు. అయితే ఇక్కడ ఫ్లవర్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మనము సమోసా మోడల్లో. ఇప్పుడు వీటిని సూది దారం తీసుకుని దగ్గరగా మనం ఫ్లవర్లా స్టిచ్ చేస్తాం. అది ఎలానో కూడా చూడండి. కిందన క్లాత్ అనేది చిన్నగా కట్ చేసుకున్నాను, మనకి దారాలు అనేది రాకుండా కట్ చేసుకుని చివర్లా ఇప్పుడు ఇలాగ ఫ్లవర్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ కింద దగ్గరగా స్టిచ్ చేసుకుంటే ఇలాగ చిన్నగా నాట్స్ వేసుకుంటూ వెళ్ళండి. దీన్ని దగ్గరగా ఇలా కుచ్చులా లాగారు అనుకోండి, చూడండి మనకి ఆకులా వస్తుంది. ఇలా ఫ్లవర్ కోసం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ముడి వేసేసుకొని మూల అనేది ఇక్కడ చిన్నగా ఇలా మాల కట్టినట్టు చిన్న నాట్ వేసేసుకోండి. ఇలా వేసుకొని సూది దారంతో కూడా ఒక నాట్ వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా సేమ్ అదే విధంగా కిందన క్లాత్ అనేది చిన్నగా కట్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోండి. ప్రతిదీ కూడా ఇలానే రెడీ చేసుకోవాలి. దగ్గరగా స్టిచ్ చేసుకుంటే మనకి ఇలా వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనము దగ్గర దగ్గరగా చూడండి, లాస్ట్ కుట్టిన దానికి సూది దారం ఉంటుంది కదా, దానికి మిగిలినవన్నీ కూడా ఇలాగా చిన్న చిన్న ప్రిల్స్ వచ్చేలాగా స్టిచ్ వేసుకొని దగ్గరగా ఇలా లాగారు అంటే మనకి ఫ్లవర్ అనేది ఫామ్ అవుతుంది. చాలా ఈజీగా ఉంటుందండి, కొత్త వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఇలా ఫ్లవర్ వేయడం వల్ల ఇంకా గ్రాండ్ లుక్ ఉంటుంది మనకి బ్లౌజ్ అనేది. ఇలా టైట్గా లాగడమే దగ్గరికి. చూసారా, మనకి ఫ్లవర్ అనేది ఫామ్ అయిపోయింది. ఇప్పుడు కిందకి తీసుకొని ముడి అనేది వేసుకోండి. మీరు ఇక్కడే పూసలు కానీ లేదు ఏదైనా బటన్ వేయాలనుకుంటే ఇక్కడే వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బటన్ వేస్తున్నాను. ఇలా దగ్గరికి వేసుకున్న తర్వాత ఫస్ట్ నాట్స్ వేసేసుకోండి. ఫ్లవర్ మట్టుకి అన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉండేలాగా చిన్న చిన్న నాట్స్ వేసుకోవాలి. మీకు మళ్ళీ దగ్గరగా అయిపోకుండా దగ్గర దగ్గర ఇలా నేను చూపిస్తున్నట్టు నాట్స్ వేసుకొని మిడిల్లో పోస్ అనేది లేదా ఇలాగా మనకి బటన్ అనేది ఉంటుంది కదా, ఇలా మ్యాచింగ్ బటన్ తీసుకొని నాట్స్ వేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం పిల్లల ఫ్రాక్స్ కూడా ఇలాంటివి స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ సైడ్కి తీసుకొని నాట్స్ వేసేసుకోండి.
ఇలా సింగిల్గా మనం ఫ్లవర్ అనేది కూడా పెట్టుకోవచ్చు. కిందన రిబ్బన్స్ కింద ఇచ్చాము అంటే ఇంకా లుక్ బాగుంటుంది. చూడండి, ఇలా ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా కావాలి అంటే ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కిందన రిబ్బన్స్ కోసం అయితే క్లాత్ అయితే ఇలాగా డబల్ తీసుకున్నాను. దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని పైన 1 ఇంచ్ పెట్టుకుని ఇలాగ ఇటు సైడ్కి క్రాస్గా నేను చూపిస్తున్నట్టు ఇలా మార్క్ చేసేసుకోండి. మనకి ఇలా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 6.5 క్లాత్ తీసుకున్నాను పొడవు, సైడ్కి వచ్చి 2.5 వెడల్పు తీసుకున్నాను. అర్థమైంది కదా. ఇప్పుడు చుట్టూ ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోండి. ఇలా 2 తీసుకున్నాం కాబట్టి మనం మార్కింగ్ చేసిన విధంగా ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. రఫ్ ఇచ్చుకోండి. ఇప్పుడు చిన్నగా ఇక్కడ కార్నర్స్లో మనం టక్స్ ఇచ్చేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకోవడానికి నేనైతే లూప్ టర్నర్ యూజ్ చేస్తున్నాను. చాలా ఈజీగా వస్తుంది. మనకి ఇక్కడ కొక్కుం ఉంటుంది కదా, దీనికి కొక్కుం అనేది ఇలా తగిలించి మనం రివర్స్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. మీ దగ్గర ఒకవేళ ఇది ఏమీ లేదు అనుకోండి, స్క్రూ డ్రైవర్తో అయినా కూడా తిప్పుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది ఇది ఉంటే. ఇలా రివర్స్ చేసేసుకోవడమే. ఇప్పుడు లోపల కార్నర్స్ కూడా కరెక్ట్గా వచ్చేలాగా కత్తెరతో కానీ స్క్రూ డ్రైవర్తో కానీ ఇలా ఒకసారి అనండి. కార్నర్స్ కరెక్ట్గా ఉంటేనే మనకి ఈ రిబ్బన్స్ అనేది చూడడానికి లుక్ బాగుంటాయి. ఫ్లవర్కి ఎప్పుడు కూడా బౌ మోడల్ కానీ ఫ్లవర్ కానీ ఇలా స్టిచ్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రెండు కూడా ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఒకదాని ఎదురు ఒకటి పెట్టుకుని ఇలా క్రాస్గా మనం సైడ్కి వచ్చేలా చూసుకొని స్టిచ్ వేసేసుకోవాలి రెండు కలుపుకొని. చూసారా, రెండు మనకి కార్నర్స్ అనేది ఒకే వైపుకి వచ్చినాయి. ఇలా పెట్టుకుంటేనే మనకి చూడడానికి లుక్ అనేది బాగుంటుంది. ఇలా పెట్టుకొని ఇప్పుడు మిడిల్ కరెక్ట్గా బ్లౌజ్కి కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మార్కింగ్ చేసుకోండి. మనకు ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, మిడిల్ మార్కింగ్ అక్కడ కరెక్ట్గా ఫ్లవర్కి ఎక్కడైతే స్టిచ్ చేస్తారో అక్కడ పెట్టుకొని ఇలాగ మిషన్ పైన 2 నాట్స్ వేసేసుకోండి. మిషన్ పైన వేసుకోవడం వల్ల మనకి చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్లవర్ అనేది స్టిచ్ చేసుకోండి సూది దారంతో. అయితే ఇక్కడ మనం ఫ్లవర్ అనేది మిడిల్ ఒక్కటే స్టిచ్ చేయకుండా ఇలా సైడ్ రేకలు ఉన్నాయి కదా, వీటికి కూడా చిన్న చిన్న నాట్స్ వేసేసుకోవడం వల్ల మనకి కదలకుండా ఫ్లవర్ కూడా ఎన్ని రోజులున్నా నీట్గా ఉంటుంది. మనం కష్టం అనుకోకుండా ఇలాంటివన్నీ కూడా వేసామంటే మనకి ఫ్లవర్ అనేది ఎన్ని రోజులున్నా ఇలాగ ముడుచుకోకుండా ఉంటుంది. అన్నిటికీ కూడా ఇలా చిన్న చిన్న నాట్స్ వేసేయండి. ఇలాంటివన్నీ చేస్తేనే కస్టమర్స్ కూడా మన దగ్గరికి ఎక్కువగా వస్తారండి, ఎందుకంటే మనం ఇచ్చిన ఫినిషింగ్ అలా ఉంటుంది. ఇప్పుడు డాట్స్ వేసేసుకొని ఈ డాట్స్ కూడా మనం వేసిన డిజైన్ పైనకి వెళ్లకుండా చూసుకోవాలి. అర్థమైంది కదా. ఇలా డాట్స్ వేసేసుకున్న తర్వాత కిందన హెమ్మింగ్ పట్టి వేసుకోండి. ఇలా 1.5 వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకుని ఒక సైడ్ కుట్టు వేసుకొని ఇప్పుడు పైనుంచి ఇలా పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకున్నాను. దీని పైనుంచి ఇలా మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. లైనింగ్ పైన స్టిచ్ పడాలి. ఇలా డిజైన్ మీదకి మనకి వేసే డాట్ అనేది వెళ్ళకూడదు, చూసుకుని ఇలా స్టిచ్ వేసుకోండి. మీరు ఇక్కడ పైపింగ్ చేసుకోవాలంటే పైపింగ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హెమ్మింగ్ చేస్తున్నానండి, లుక్ బాగుంటుందని చెప్పి ఇలా లోపలికి పెట్టుకుని హెమ్మింగ్ చేసేసుకోండి. మనకి ఫైనల్గా అయితే డిజైన్ రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగా నచ్చిందండి నాకైతే. చాలా ఈజీగా కూడా ఉంటుంది.
కొత్త వారు కూడా చాలా ఈజీగా ట్రై చేసే మోడల్ అండి ఇది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా కూడా ఎలా కట్ చేసుకోవాలో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి.